The time ఇంకొకరు ట్రోల్ చేసేటప్పుడు మాకు ఒక హర్ట్ ఫీల్.
రోజా మళ్ళీ ఏడ్చారు.
ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు. అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటో.
అయితే రోజా గారికి సానుభూతి అయితే రావట్లేదు. మహిళా సెక్షన్లు కూడా అంత మద్దతు లేదు రోజా గారికి. కారణం ఏంటి తెలుసా? రోజా గారు కూడా పర్సనల్గా అలాగే అటాక్ చేశారు ప్రత్యర్థులకు. powankalyan మీద ఇదే విధంగా దాడి చేసినప్పుడు powankalyan ఫ్యామిలీ ఎలాగ బాధపడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించలేకపోయారు ఆ రోజు. లోకేష్ ఫ్యామిలీ మీద కూడా ఇలాగే విరుచుకుపడ్డారు. అందుకే సింపతి రావట్లేదు రోజా గారికి. కానీ ఒక్క విషయం ఆలోచించండి, కానీ రోజా గారి అబ్బాయి ఏం చేశాడు? ఎందుకు తల్లి కొడుకుల్ని ఇద్దరి కలిపి ట్రోల్ చేస్తున్నారు నీచంగా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మీకు ఒక ఫ్యామిలీ ఉంది కదా.
ఆ పర్సన్ హాస్ డన్ మిస్టేక్. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని తిట్టాలి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్
నేను ఆ అబ్బాయితో మాట్లాడాను. ఆ అబ్బాయి లోపల ఏ విధంగా నలిగిపోతున్నాడంటే తల్లి మీద జరుగుతున్న ట్రోలింగ్ గురించి ఒకసారి ఆ వీడియో మీకు ప్లే చేస్తాను. అంటే ఇటువంటి నీచ సంబంధాలని అంటగట్టి ట్రోల్ చేసే వాళ్ళ మనసులు కొంతైనా మారుతుందని చెప్పి నమ్మకంతోనే ఈ ఇంటర్వ్యూ మీ ముందు ఉంచుతున్నాను. ఆర్కే రోజా తనయుడు కౌశిక్. హాయ్ కౌశిక్. కౌశిక్, నీ దగ్గర నేను చాలా విషయాలు తెలుసుకుందాం కాదు నేర్చుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆఫ్ కెమెరా నీతో మాట్లాడిన తర్వాత ఒక్కసారి ఆన్ స్క్రీన్లో నేను ఇంటర్వ్యూ చేయాలనిపించింది. పన్నెండు తరగతి చదువుతున్న అబ్బాయి ఎంత మెచ్యూర్గా మాట్లాడుతున్నా అంటే మార్నింగ్ నా మర్చిపోయింది. రోజా గారి రోజా గారి కంటే కూడా మెచ్యూర్గా ఉన్నారు అబ్బాయి. ఏంటి కౌశిక్, ఏంటి ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? ఇప్పుడు ట్వెల్త్ అయింది, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
Usually like normal people, go to college, finish my undergraduate. Then if I am still interested in the topics, then I would go for masters.
Yeah
But uh, నేను నేను డిసైడ్ చేసింది ఏమంటే ట్వంటీ ఇయర్స్కి వచ్చిన టైంకి హీరోగా మూవీస్కి వెళ్ళాలని నేను డాడీ మమ్మీ మాట్లాడుకున్నాం.
యా
సో అంత లోపల ఇంకా ఇప్పటికీ ప్లాన్ చేసిందంటే యూజీ ప్లాన్ చేసుకున్నాం. డాడీ వచ్చి ట్వంటీ వరకు వెయిట్ చేయి, దాని తర్వాత నేను చేపిస్తాను నేను హీరోగా. సో అంతవరకు నా కాన్సన్ట్రేషన్ మొత్తం is studies and like learning different skills and arts.
Yeah
ఏం వాట్ ఏం యూస్ఫుల్గా ఉంటాయని మూవీస్లో అవన్నీ ఇప్పుడు నేర్చుకోమన్నారు డాడీ. సో ఇప్పుడు అవన్నీ కొన్ని కొన్నిగా నేర్చుకుంటున్నాను.
నేర్చుకుంటున్నావా డ్యాన్సు, Karate, martial arts?
మ్మ్.
నేర్చుకుంటున్నావా?
ఒక్కొక్కటిగా నేర్చుకుంటున్నాను.
డైలాగ్ డెలివరీ, మాడ్యులేషను.
అవేమంటే డైలాగ్ డెలివరీ అనేది మనం ఎంత నేర్చుకున్నా మన స్టైల్ మనదే ఉంటుంది కాబట్టి I don't think you can learn it. It's something which you మనకు ఉండేదే అది ఆల్రెడీ. సో దాన్ని మనం మన స్టైల్కి we should integrate it with our style.
Yeah
దాన్ని మనం ఇంకోరి దగ్గర నుంచి నేర్చుకుంటే అది కాపీ అయిపోతుంది కానీ మనం ఒరిజినాలిటీ ఉండదు.
అంటే ఇప్పుడు హీరో అవ్వాలనుకుందాం, ఒకటి ఎవరో ఒకటి హీరోల్లో ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా, బా ఇతను భలే యాక్ట్ చేశాడు, బా ఇతను బాగా మోడ్యులేషన్ చేశాడు, అలా ఇన్స్పిరేషన్ ఎవరున్నారు?
నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం.
Wow.
Because I feel like I'm very similar. I don't know if I am, but I'm very shy. I used to be a very big introvert. Plus నేను ఎవరితో ఎక్కువ మాట్లాడలేను కొత్త వాళ్ళతో ముందు. ఇప్పుడు ఏమంటే కొంచెం కొంచెంగా మమ్మీ కోసం డాడీ కోసం అందరితో మాట్లాడి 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 అలవాటు అయిపోయింది.
యా
సడన్గా కొత్త వాళ్ళు వచ్చినా మాట్లాడగలుగుతున్నాను.
ఎప్పుడైనా ప్రభాస్ని చూసావా? చెప్పావా మీరంటే నాకు ఇష్టం అని?
చా- చెప్పాను చెప్పాను.
ఏమన్నారు?
He just said like, how are you so tall? Because uh, the occasion I met him was not such a great occasion, but it's a very memorable moment for me. నాకు గుర్తుండిపోయేలాగా ఒక మూమెంట్ ఆయన కలవడం అనేది. కానీ అట్ట ఆయనకు ఉండే ఒక ఒకేషన్లో కలిసేది it was not great. So ఎక్కువగా మాట్లాడలేదు.
యా ఇప్పుడు ఏ ప్రభాస్ ఏ సినిమా నచ్చింది?
నాకు ఆయన అన్ని సినిమాలు నచ్చుతాయి. నాకు ఎలా అంటే I don't understand why few films are flop even so when they are so good.
Yeah
నాకు అర్థం కాదు. చాలా మందికి నచ్చదు అంటారు, దాంట్లో ఏం నచ్చలేదో నాకు అర్థం కాదు. Because when I see the movie I only see the acting of the person and their effort. I don't see the script. If you see a movie for entertainment, right? So I just see the movie as a learning material. ఆయన ఎంత బాగా చేశాడని చూసి దాన్ని ట్రై చేయడం మాత్రమే ఒక గోల్గా పెట్టుకుంటాను. So I don't know if it's actually entertaining for others or not, but it's entertaining for me.
Kaushik, me daddy నిన్ను సినిమా వైపు తీసుకెళ్తానంటే మీ మమ్మీ వద్దొద్దు పాలిటిక్స్లోకి రా అని చెప్పలేదా?
నేను మమ్మీకి ఏం చెప్పానంటే, let me go into films first, let me learn some life lessons, కొంచెం ఎక్స్పీరియన్స్ రాని, let me become more mature, then if you want still I go into politics.
ఇప్పుడు లైఫ్ లెసన్స్ సినిమాలో ఎందుకు ఉంటుంది, పాలిటిక్స్లో లే?
సినిమాలోనే అని కాదు, that's why I said age.
Okay okay.
As a boy and being a teenager I have a lot of impulsive thoughts.
అంటే ఫైనల్ గోల్ అయితే పాలిటిక్స్ మళ్ళా.
మనకి ఆ, నేను వస్తాను కానీ ఎప్పుడు వస్తానో క్లియర్గా ఐడియా లేదు. సో ఏమంటే మమ్మీ దగ్గర నేర్చుకోవడం, ఎలా ప్రజెంటబుల్గా ఉండాలి, ఆహ్, how to get to know people's problems. ఎలా బిహేవ్ చేయాలి అవన్నీ నేర్చుకున్నాక I will get in. ఏం తెలియకుండా పోవడానికి పోకుండే ఉండొచ్చు.
ఒకటి కౌశిక్, అంటే నువ్వు ఎందుకు వద్దాం అనుకుంటున్నావు పాలిటిక్స్లో? అంటే మీ మమ్మీ పాలిటిక్స్లో ఉంది కాబట్టి నువ్వు కూడా వద్దాం అనుకుంటున్నావా? లేదు పాలిటిక్స్కి నేను రావాలా, నా అవసరం ఉంది అలా అనిపించిందా?
I feel like present politics are like it's almost like people fighting each other. They don't want to like help each other. So I want change the whole concept of that. Politics is not a fight against people, but it's a fight for people. మనం ఫైట్ చేయాల్సిందే మనుషుల కోసం అన్నప్పుడు వాళ్ళతో ఫైట్ చేస్తే it's not correct కదా! So like that.
Fighting other peoples అంటే బిట్వీన్ పొలిటికల్ లీడర్స్ మధ్య వార్ ఎక్కడో నీకు కోపం అనిపించింది, ఏదో నీకు అది ఇష్టం కలకల, ఎక్కడ నీ ఎందుకు బాధ అనిపించింది చెప్పు? అంటే ఈరోజు ఫైటింగ్ అంటే ఏముంటుంది? ఇంటర్నెట్లో ఉంటుంది, మొబైల్ ఫోన్స్లో ఉంటుంది, ప్రెస్ మీట్లో ఉంటుంది.
ఇప్పుడు what is అది ఎస్కలేట్ అయింది కదా! ఇప్పుడు వాళ్ళు ఏమంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళని అనకుండా వాళ్ళ ఫ్యామిలీని లాగడం. So that that thing should that should stop.
అదే అదే point. Yeah
If a person has done mistake, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని తిట్టాలి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాక్కొని రావడం అనేది ఒక పెద్ద mistake.
yeah yeah
That everybody is doing nowadays.
yeah ఆ ట్రోలింగ్ సంబంధించి మాట్లాడుతున్నాను.
That they should change.
కానీ ఇది ఇది పార్ట్ ఆఫ్ ఇప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎలాగ ఉందో ఈ ట్రోలింగ్ కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో పార్ట్గానే అంటున్నారు కదా పొలిటికల్ పార్టీస్ కూడా.
కానీ అప్పుడు మన హ్యూమానిటీ అనేది ఒకటి ఉంటుంది కదా! అది కూడా మనకు ఉండాలి కదా! We are not as animals. We are also animals, but we are different because we have humanity. అది ఉంటేనే you are called as human. Otherwise you are an animal. If you cannot even control yourself and not speaking bad about other person's family, then
ఈ ట్రోలింగ్ సంబంధించి నీకు ఎక్కడ బాధ అనిపించింది? అంటే not only అంటే నీకు ఇప్పుడు కనిపిస్తుంది Janasena trolling, T D P trolling, Y C P వాళ్ళు కూడా ట్రోలింగ్ చేస్తున్నారు కదా అవతల పార్టీ వైపు. ఈ ట్రోలింగ్ కూడా ఆపాలని చెప్పి అనుకోవాలి కదా నువ్వు.
నేను అదే కదా చెప్పా. I'm not saying one party. I'm saying all parties. That's what I'm also saying.
yeah
Not saying మా పార్టీ ఏం చేయట్లేదు, వాళ్ళ పార్టీ ఏ చేస్తుందని I'm not saying. Everybody does it, they should stop. అంతే.
యా
అందరూ చేసేది వాళ్ళు మారాలని కోరుకుంటున్నాను అంతే.
యా ఒకసారి నాకు ఇంటర్వ్యూలో మీ మమ్మీ చెప్పింది, కొన్నిసార్లు ట్రోలింగ్ జరిగినప్పుడు మా పిల్లలు మా హస్బెండ్ నాకు వెన్ను దన్నుగా నిలబె నిలబడి నన్ను మోటివేట్ చేశారు అని చెప్పి.
The thing is my mom, మేము ఇంట్లో ఉంటాం కాబట్టి మేము మా అమ్మ కష్టం చూస్తాం. పడుకోదు, తినదు, ఆమె ఎలా ఉందని చూసుకోదు, పోతూ ఉంటుంది, ట్రావెల్ చేస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. ఆమె ఎలా అట్లా వర్క్ చేస్తుందో మాకు కూడా అర్థం కాదు. మేము ఒక టూ డేస్ ఆన్ కంటిన్యూస్గా ట్రావెల్ చేసామనుకో బాడీ పనిచేయదు మాకు. ఫుల్ డే ఒక రోజు పడుకునేస్తాం. ఆమె అంత వర్క్ చేస్తుంది.
అండ్ అట్ the time ఇంకొకరు ట్రోల్ చేసేటప్పుడు మాకు ఒక హర్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఏమంటే లైక్ ఇంత పని చేసినా వాళ్ళకి they are not gratitude అని. కానీ అది మేము మా అమ్మకి చెప్పామనుకో, she'll also get mentally disturbed and she'll not be able to do her work properly. ఆమె పని కరెక్ట్గా చేయలేకపోతుంది. దానివల్ల మేము వచ్చి సపోర్ట్ చేయాల్సిందే. Because అంత కష్టం పడేటప్పుడు మనం మన వల్ల ఆగిపోకూడదు.
సూపర్ సూపర్.
సో అట్లా మేము కూడా కంట్రోల్ చేసుకొని మా అమ్మకి సపోర్ట్ చేస్తూ వస్తాం.
చూసారా, చిన్న పిల్లల వయసులోనే మీకు ఎవరికంటే ట్రోల్ చేశారు. ఎవరు నచ్చకపోతే వాళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కాదు కావాల్సింది. వాళ్ళు ఎక్కడ విధానపరమైన నిర్ణయాన్ని వాళ్ళు ఎక్కడ తప్పు పట్టారో వాళ్ళ విధానపరమైన నిర్ణయాన్ని మీరు తప్పు పట్టారు తప్ప వాళ్ళను వాళ్ళ పిల్లల్ని రోడ్డు మీదకు తీసుకుని వచ్చే రైట్ మీకు లేదు, ఎవ్వరికి లేదు. ఆ పిల్లడు మన చిన్న పిల్లడి మనసు మీద ఆ ప్రభావం ఎలా ఉంటుందండి, అతను చెప్పకపోయినా కూడా ఎక్స్ప్రెషన్స్తో లోపల లోపల అతను అగ్నిపర్వతంలాగా ఉంది తన మదర్ మీద జరుగుతున్న ట్రోలింగ్ సంబంధించింది. అయినా కూడా మమ్మీకి సపోర్ట్గా నిలబడ్డారు కదా.
ఎందుకంటే మా అమ్మ చాలా ఇష్టం కాబట్టి ఆమెకేం మేము కష్టపడలాగా ఉండకూడదు, ఒక బర్డెన్ లాగా ఉండకూడదని మేము ట్రై చేస్తాం.